హాయ్ అండి, welcome to Aashritha Vlogs. ఏంటి ఇది అనుకుంటున్నారా? వంకాయ చెట్టు అండి. ఈరోజు నేను మా చెట్టుకు కాసిన వంకాయలు తెంపి కర్రీ చేశానండి. అది చూపిస్తాను. ఇలా మనం ఇంట్లో కాపించుకున్న కూరగాయలు వండుకొని తింటే చాలా ఆనందంగా ఉంటుందండి. మన తెలుగులో ఒక సామెత ఉంది, వంకాయను తెంపి వండాలి, చేపను చంపి వండాలి అని. అంటే అప్పుడే వంకాయను చెట్టు నుంచి కట్ చేసుకుని వండుకుంటే చాలా రుచిగా ఉంటుందని దాని అర్థం. ఇలా వంకాయలన్నీ నేను చెట్టు నుంచి తెంపిన తర్వాత నీట్గా కడుక్కొని అలా ఇంకొక గిన్నెలో నీళ్లు పోసుకొని ఒక చెంచాడు కల్లుప్పు వేసుకున్నానండి. ఇలా వంకాయలను ఎప్పుడైనా కట్ చేయగానే ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలండి, లేకపోతే కనరొస్తుంది కూర. వంకాయలను అలాగే డైరెక్ట్ కట్ చేసి బయట పెట్టి వండితే వంకాయలు చేదెక్కి కనరెక్కి చేదు కొడతాయి, కాబట్టి ఉప్పు నీళ్ళల్లో వేసుకుంటారు. ఇలా అన్నీ కట్ చేసుకున్నాను నేను. వంకాయలన్నీ పెద్దగా ఉన్నాయి మూడుగా కట్ చేశాను, చిన్నగా ఉన్నాయి 2 ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇలా అన్నీ కట్ చేసుకొని ఇలా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అది కొంచెం కాలిన తర్వాత 2 పావుల నూనె పోసుకున్నాను. వంకాయ కూర కాబట్టి కొంచెం ఎక్కువనే పడుతుంది. ఇలా అది కొంచెం కాగిన తర్వాత జీలకర్ర ఆవాలు కూడా వేసుకొని అవి కొంచెం వేగాక ఒక మీడియం సైజు ఉల్లిగడ్డను కట్ చేసి వేసుకున్నాను. ఇలా వచ్చినాక ఒక 4 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం కరివేపాకు, ఇది కొంచెం చిట్పట అనగానే కొంచెం కలుపుకొని ఒక మీడియం సైజు 2 టమాటాలు కట్ చేసి వేసానండి. పెద్దదైతే ఒకటి వేసుకుంటే సరిపోతుంది, చిన్నగా ఉన్నాయి కాబట్టి 2 వేసాను నేను. ఇలా కొంచెం మగ్గిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేస్తే త్వరగా మగ్గిపోతుంది ఇంకా కూర. అలా మీడియం సైజులో పెట్టి వండుకోవాలండి. ఎప్పుడైనా కూరలు హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి, మాడిపోతే రుచి కొట్టదు. ఇలా మూత పెట్టుకొని ఒక 3-4 నిమిషాలు అలా మగ్గించుకోవాలి. ఇవి మగ్గిన తర్వాత పసుపు ఒక చెంచాడు పసుపు, ఒక చెంచాడు అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసాను. ఇలా పోసుకు కొన్ని కూరలకు పోసుకు వేస్తాము అల్లం వెల్లుల్లి పేస్టు, కొన్ని కూరలకు ముక్కలకు వేస్తారు. ఈ కూరకైతే నేను పోసుకే వేసానండి. ఇది కొంచెం నూనెలో కొంచెం ఉడికితే పచ్చివాసన పోయి బాగుంటుంది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు కూడా వేసుకున్నాను. ఇలా వంకాయలు వేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, నీళ్ళు ఉంటాయి కదా, నూనెలో పడితే చిల్లి చేతుల మీద పడతాయి, అది చూసుకుని వేసుకోవాలి. నీళ్ళు రాకుండా వేసుకుంటే సరిపోతుంది. ఇలా వంకాయలన్నీ వేసుకొని మొత్తం ఆ పోసులో కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలుపుకొని ఒక 4-5 నిమిషాలు మగ్గనివ్వాలి వంకాయను. అన్నీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి ఓపిగ్గా.
ఇలా మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒక 4-5 నిమిషాల తర్వాత అవి మగ్గాయండి. నేను ఒక గంటెడు కారం వేసాను. ఈ పచ్చి కారం అయితే పోసుకే వేసుకోవాలి. నేను ఎండు కారం వేసాను కాబట్టి ఇప్పుడు వేస్తున్నాను. పచ్చికారం అయితే మనం పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇందాక నేను 2 వేసాను కదా, ఒక 10 వేసుకుంటే సరిపోతుంది. ఆ టైంలో వేయాలి. ఇది కొంచెం కారం కొంచెం కలిపి ఉడికిన తర్వాత సరిపోని ఎసరు పోసుకోవాలండి. ఎసరు అయితే వేడి నీళ్ళే పోసుకోవాలి. పక్క స్టవ్ మీద నీళ్ళు కాగపెట్టుకొని అవి పోయాలండి. చల్లటి నీళ్ళు అస్సలు పోయకూడదు. ఏ కూరలో అయినా వేడి నీళ్ళు పోస్తేనే టేస్ట్గా ఉంటుంది. అది కొంచెం ధనియాల పొడి వేసుకొని ఉడికించుకోవాలి. ఒక 4-5 నిమిషాల్లో ఉడికిపోతుందండి వంకాయ కూర. బాగా ఎక్కువసేపు ఉడికితే మెత్తగా అయ్యి బాగోదు. ముక్కలు ముక్కలుగా ఉంటేనే బాగుంటుంది. మనకేమైనా ఎసరు తక్కువ ఉంటే ఇప్పుడు పోసుకోవచ్చు, సరిపోతుంది. ఇలా నూనె తేలగానే కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేస్తే అయిపోతుందండి. ఇలా ఒక 4-5 నిమిషాల తర్వాత చల్లారుతుంది. చల్లారాక ఇలా వేడి వేడి అన్నంలో అప్పుడే వండుకున్న vankaya curry వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా రెసిపీని చూసినందుకు ధన్యవాదములు. నేను పెట్టే రెసిపీలన్నీ ఇలాగే చూడండి, కామెంట్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి.